అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో మరుగు మందుకు విరుగుడండి. నేను చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని మొక్కలు మీకు దొరకకపోవచ్చు. అందుకని ఏంటంటే మీకు ఈజీగా దొరకడానికి, మీరు కొనుక్కుని తెచ్చుకోవడానికి కూడా మీకు అనుకూలంగా ఉండేటట్లుగా నేను ఈ వీడియో మీకు తీసుకొచ్చానండి. చాలా ఈజీగా అనేది మీరు ఇంట్లో తొలగించుకోవచ్చు. అలాగే ఇంకా ఇటువంటి బాధతో ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళకి మీరు ఈ వీడియో షేర్ చేయొచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు చెప్పొచ్చు అనమాట. ఈ వీడియో షేర్ చేయకపోయినా పర్వాలేదు, మీరు చెప్పవచ్చు. చెప్పి వాళ్ళు కూడా ఈ యొక్క బారి నుండి పడ్డ వాళ్ళు దాన్ని కూడా ఈజీగా అనేది తొలగించుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అనేది మీరు బయట నుంచి కొని తెచ్చేసుకోవచ్చు. లేదు మాకు ఇక్కడ పక్కన దొరుకుతాయంటే కూడా మీరు చేయొచ్చండి. ఈ కాయలు చాలామందికి దొరుకుతూ ఉంటాయి కదండి, కాబట్టి ఈజీగా అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూద్దాం. ముందు ఏంటంటే మన ఈ వీడియోకి ఒక లైక్ అనేది చేసి వెళ్ళండి. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి, అయినా నాకు కూడా కొంచెం సపోర్ట్ చేసినట్లు ఉంటుంది కాబట్టి నేను ఇటువంటి వీడియోస్ తీసుకురావాలంటే మీ లైక్ అనేది నాకు అవసరం అండి. ప్లీజ్ లైక్ అనేది చేసుకుని వెళ్ళండి. అలాగే కామెంట్ కూడా చేయండి. అంటే మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు ఈజీగా తొలగించుకోవడానికి ఇదొక పద్ధతి అని నేను చెప్తున్నాను అనమాట. సరే వీడియోలోకి వెళ్దాం రండి. చాలామంది వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ అనేది చేసి వెళ్ళండి. మీ విలువైన లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఇప్పుడు ఈ యొక్క ఎలక్కాయలు మనకి చాలా చోట దొరుకుతాయండి. ఎందుకంటే చాలా దిక్కులన ఈ ఎలక్కాయలన్నీ దొరుకుతాయి. మీకు దొరకకపోతే మనకి షాప్స్ ఏంటంటారు ఫ్రూట్ షాప్స్ ఉంటాయి కదండి, వాళ్ళ దగ్గర కూడా కంపల్సరీ ఎలక్కాయలు దొరుకుతాయండి. సీజనల్ ఫ్రూటు ఇది. మామూలుగా మనం సీజనల్గా వచ్చినప్పుడు తింటే కూడా చాలా ఆరోగ్యం అనమాట. కానీ మనకి ఎలక్కాయ ఫ్రూట్ తినడం కాదండి, దీంట్లో గింజలు మనకి కావాలండి. ఈ గింజలు తీసుకోండి. ఈ గింజల్ని 50 గ్రాములు తీసుకోండి. 50 గ్రాములు తీసుకున్న తర్వాత బాగా నీడలో ఎండబెట్టండి. మనం ఎండలో దీన్ని ఎండబెట్టకూడదండి. నీడలో 4 డేస్ 5 డేస్, లేదు ఇంకా ఆరలేదంటే 1 వీక్ బాగా ఎండబెట్టుకోండి. బాగా ఎండబెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఒక్కరోజు ఎండలో బాగా ఉంటుంది చూడండి, ఆ ఎండలో ఒక్కరోజు మాత్రం ఎండబెట్టండి. ఒక రోజు అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ అలాగా తీసి తెచ్చుకుని దీన్ని మిక్సీ పట్టేయాలండి. అలాగే దాన్ని మిక్సీ పట్టే ముందుగా ఏంటంటే నల్ల నువ్వులు, మీ అందరికీ నల్ల నువ్వులు తెలుసు కదండి. నల్లగా ఉండే నువ్వులు ఒక 50 గ్రాములు తీసుకోండి. ఇవి గింజలు ఎలక్కాయ గింజలు 50 గ్రాములు, ఈ నల్ల నువ్వులు 50 గ్రాములు, ఈ రెండు కలిపి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత వీటిని ఏం చేస్తారంటే 2 పూటల ఎవరైతే మరుగు మందు బారిన పడ్డారు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే, చాలామంది నాకు చెప్తున్నారు, అక్క మా నాన్న మరుగు మందు బారిన పడ్డారు, అలాగే మా అమ్మ, అలాగే మా అన్న, మా అక్క, ఇలా సంథింగ్ చాలామంది చెప్తున్నారనమాట నాకు. అందుకని నేను ఇది చాలా వివరంగా నేను అది మీకు చెప్తున్నాను. మీరు ఈజీగా అనేది ఇంట్లో తొలగించేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చూర్ణం కింద చేసుకున్నాం కదా, పొడిలా చేసుకున్నామండి. దీన్ని మనం చూర్ణంలా ఒక హాఫ్ చెంచా, హాఫ్, ఇప్పుడు ఫుల్ చెంచా తీసుకోకండి, హాఫ్ చెంచా తీసుకోండి. హాఫ్ చెంచా తీసుకుని వేడి నీళ్ళు తీసుకుని, ఎంతో కదండి, ఒక టీ గ్లాసుడు సగంలో వాటర్ తీసుకోండి, వేడి నీళ్ళు తీసుకోండి. అంటే మనం తాగి ఎంత తాగగలము అన్నట్లుగా తీసుకోండి. అవి తీసుకుని హాఫ్ చెంచా భోజనానికి ముందు హాఫ్ చెంచా తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి భోజనం చేసేయండి. మళ్ళీ నైట్ కూడా అలాగే చేయండి. ఎన్ని రోజులు చేయాలి అంటే కనుక 11 రోజులు, లేదు 11 రోజులు నాకు ఇంకా మేము చేయాలి అనుకున్నవారైతే 21 రోజు చేయండి. ఇలా చేస్తే కనుక తలలో పెట్టిన మందేంటి, కడుపులో ఉన్న మందేంటి, ఏ మందైనా ఈజీగా తొలగించేసుకోవచ్చండి. ఇది మీరే కాదు, మీ పక్క వాళ్ళకి ఎవరికైనా ఇటువంటి బారిన పడ్డారంటే వాళ్ళకి కూడా చెప్పండి. నేను చాలా పర్టికులర్గా చెప్తున్నాను. అది 50 గ్రాములు, ఇది 50 గ్రాములు తీసుకోండి. మరలా మీరు వాడే విధానం కూడా చెప్తున్నాను. అర చెంచా వేడి నీళ్ళలోనే కలుపుకుని తాగండి. మరలా నాకు కామెంట్ చేస్తారు, అక్క ఎంతో చెప్పలేదు మోతాదు అనేసి. నిన్నటి వీడియోలో అండి మోతాదు చెప్పలేదు కదా, అది కూడా ఈరోజు వీడియోలో మీకు చెప్తున్నాను. ఎంత తీసుకోవాలి అక్క అనేసి అడుగుతున్నారు. 5 ml తీసుకోండి. అరకు తాగుతాం కదండి, మూతలు ఉంటాయి, ఆ మూతల్లో తీసుకోండి. ఆ మూత ఫుల్గా తీసుకోండి. 5 ml అండి అది. మీకు ఈజీగా కొలత కింద ఉంటుంది అనమాట 5 ml. అంతకు మించి ఎక్కువ మోతాదు అయితే తీసుకోవద్దు. సరే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా మీరు కామెంట్ చేయండి నాకు. సరే, ఇంతవరకు అయితే చూసినందుకు ధన్యవాదాలు.